ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త BRS ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంటే దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా షేర్ చేసిన వారు అవుతాం మనం. ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్ పై విచారణ ఈ నెల 24 వాయిదా వేసింది ఢిల్లీ హైకోర్టు. ఇటీవల రౌస్ అవెన్యూ కోర్టు కవిత బెయిల్ పిటిషన్ను డిస్మిస్ చేసిన విషయం తెలిసిందే. దీంతో కవిత బెయిల్ కోసం ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు నిన్న ఆమె తరపున న్యాయవాదులు పిటిషన్ దాఖలు చేశారు. దీంతో ఈ రోజు విచారణ చేపట్టింది ఢిల్లీ హైకోర్టు. అనంతరం తదుపరి విచారణ ఈ నెల 24కు వాయిదా వేసింది. కవిత దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్ పైన వాదనలు వినిపించడానికి ఈడీ సమయం కావాలని కోరింది. దీంతో ఢిల్లీ హైకోర్టు విచారణ ఈ నెల 24కు వాయిదా వేసినట్లు తెలుస్తుంది. కవిత బెయిల్ మరింత ఆలస్యం అవుతుండటంతో ఆమె కుటుంబ సభ్యులతో పాటు BRS శ్రేణుల్లో తీవ్ర నిరాశ వ్యక్తమవుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మార్చి 15 ఈడీ అరెస్ట్ చేసింది. అనంతరం ఇదే కేసులో సిబిఐ ఆమెను ఏప్రిల్ 11న అరెస్ట్ చేసింది. కోర్టు జ్యుడిషియల్ రిమాండ్కు విధించడంతో పోలీసులు కవితను తీహార్ జైలుకు తరలించారు. మొత్తానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఇద్దరు పేర్లు అయితే తెర మీదకి వచ్చాయి. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కు బెయిల్ అయితే మంజూరు చేసింది సుప్రీంకోర్టు. BRS MLC కవితకు మరోసారి బెయిల్ నిరాకరించింది. దాంతోపాటు ఈడీకి సంబంధించి తగిన ఆధారాల కోసం ఈ నెల విచారణకు వాయిదా అయితే వేసింది. ఊహించిన భిక్షాకే తగిలిందంటున్నారు. దీంతో కుటుంబ సభ్యులు, BRS శ్రేణులు తీవ్ర నిరాశ వ్యక్తమవుతుంది ఆలస్యం కావడంతో.